పరిచయం చేయనవసరం లేనటువంటి పేరు, ఆయన ఒక చరిత్ర మన ఆంధ్ర రాష్ట్రానికి అలాగే మన తెలుగు వారికి ఎంతో గుర్తింపు తెచ్చినటువంటి మహనీయులు, తెలుగుదేశం పార్టీ స్థాపించి మరి విశ్వవిఖ్యాతగా నట సార్వభౌముడిగా ఉన్నటువంటి నందమూరి తారక రామారావు గారు నటించినటువంటి మేజర్ చంద్రకాంత్ చిత్రం నుంచి పుణ్యభూమి నా దేశం అనే పాటతో పాడుతా తీయగా విన్నర్ రసూల్ గారు మన సాంస్కృతిక భాషా శాఖ తరపు నుంచి మరి ప్రదర్శించున్నారు. కొంచెం గట్టిగా మీ కరతాళ ధ్వనుల మధ్య అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుచున్నాం. దయచేసి అందరూ తమ కేటాయించిన సీట్లలో కూర్చోవలసిందిగా మనవి చేసుకుంటున్నాం. హలో.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజ్వలిత చరిత కన్న భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో ఛత్రపతి ధ్వజమెత్తిన ప్రజాపతి, మతోన్మాద శక్తులు చురకత్తులు చలిపిస్తే, మానవతుల మాంగళ్యం మంటగలుపుతుంటే, ఆ క్షుద్ర రాజకీయానికి రుద్ర నేత్రుడై లేచి మాతృభూమి నుదుటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అడుగో హరిభయంకరుడు ఖడ్గ బ్రహ్మణ, అది వీర పాండ్య వంశంకుర సింహ గర్జన.
అదిగో హరి భయంకరుడు ఖడ్గ బ్రహ్మణ, అది వీర పాండ్య వంశాంకుర సింహ గర్జన.
ఒరే, ఎందుకు కట్టాలి శిస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కోత కోసావా, కుంప నూర్చావా? ఒరే తెల్ల కుక్క, కష్టజీవుల ముష్టి మెతుకులు తిని బ్రతికే నీకు శిస్తెందుకు కట్టాలిరా అని పెళ్ళ పెళ్ళ సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరి కొయ్యల బుగ్గు పాలు తాగాడు. కన్న భూమి ఒడిలోనే ఒరిగాడు. పుణ్యభూమి
భూమి నా దేశం నమో నమామి, ధన్య భూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
అన్న ఎన్టీఆర్ నాటి రోజుల్లో పుణ్యభూమి నా దేశం అన్నప్పుడు ఒక చలనచిత్ర కళాకారుడిగా ఎంతగా ఆరాధించామో దాని యొక్క ప్రభ చూస్తూనే ఉన్నాం.
అదిగదిగో అదిగదిగో ఆకాశం పల్లున తెల్లారి వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి.
అగ్గి పిడుగు అల్లూరి.
ఎవడు రానా భరత జాతిని కప్పమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగరు పట్టిన తెల్ల దొరగాడెవ్వడు? బ్రతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము నుంచి పన్నులడిగే కొమ్ములొచ్చిన దమ్ములెవడికి వచ్చెరా? కొడుకు జీవులు భగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ గండ్ర నిప్పుల గండ్ర గొడ్డలి పన్ను కడతది చూడరా. అన్నా మన్నెల్ దొర అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బల పెట్టి నరఫిరంగులెల్లు పెట్టి వంద గుండ్లు ఒక్కసారి పేల్చితే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం అన్నది ఆకాశం. ఆజాదు హిందూ ఫౌజు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ. ఆయుధ సంగ్రామమే న్యాయమని, స్వతంత్ర భారతావని మన స్వర్గమని, ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ ఫౌజు జై హిందని నడిపాడు. గగన శిఖల గగసి కనుమరుగైపోయాడు.
జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్,
జోహార్ జోహార్ అన్నా ఎన్టీఆర్. గాంధీజీ కలలు గన్న స్వరాజ్యం సాధించే సమరంలో అమర జ్యోతులై వెలిగే ధృవతారల గన్నది ఈ దేశం, చరితార్థుల గన్నది నా భారతదేశం, నా దేశం.
పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
అద్భుతంగా సాగుతున్నాయి సాంస్కృతిక కార్యక్రమాలు.